అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. ఈరోజు ఇంకా నిన్న అరుణాచలం గురించి చెప్పాను కదండి. అరుణాచలం నుండి తిరుపతికి అయితే మేము రిటర్న్ అయిపోతున్నాము. బస్సులో వచ్చామన్నమాట. బస్సు కాస్ట్ ఒక్కొక్కరికి 250 పడింది. మంచి డీలక్స్ బస్సే, బాగానే తీసుకొచ్చి 6 అవర్స్ జర్నీ పడుతుంది బస్కి. ట్రైన్కి అయితే మనకి 3 అవర్స్ పట్టింది. అలా బస్సు నుండి మేము ఇంకా దిగిపోయాము కింద తిరుపతిలోని. అక్కడ నుండి ఇంకా పైకి ఎక్కాలి. ఇంకా అక్కడే చాలాసేపు ఉండి అప్పటికి రష్ ఉందని తెలిసింది. పైన మటుకు అసలు రూమ్స్ ఖాళీ లేవు అని చెప్పేసరికి అదే కింద రూమ్స్ తీసుకుని ఉండిపోతామా లేకపోతే ఏం చేయాలి అర్థంగా అక్కడే ఒక గంట వరకు కూర్చుని పోయాము. ఇంకా మళ్ళీ ఇంకా గంటన్నర అలాగ అయిపోతుంది, పిల్లలు ఆకలితో ఉండలేరు అనేసి ఇంకా సరే ఇంక ఏదైతే అవని అని పైకి వెళ్ళిపోదామని ఇంకా మళ్ళీ రెండు జీపులు మాట్లాడేసుకొని అందరం కూడా పైకి వెళ్ళిపోతున్నాము. అప్పటి వరకు బాగానే దేవుని దగ్గర చక్కగానే వర్షం లేదు, హ్యాపీగానే వెళ్ళిపోయాం పైకి కూడా. దానికి కూడా జీపుకి కూడా ఎంత 50 రూపీస్ అనుకుంటా ఒక్కొక్కరికి, అయినా హ్యాపీగానే తీసుకెళ్లారు. ఇంకా అలా మీ మధ్యలో కూడా చక్కగా దేవుడి పాటలు పాడుకుంటూ అలా సరదాగా పైకి బాగానే హ్యాపీగానే వెళ్ళిపోయాము. ఇక్కడ చెక్ పోస్ట్ దగ్గర కూడా అసలు ఖాళీగా ఉంది, ఎక్కువ కూడా అంత రష్ లేదు. ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తున్నారు, క్లీనింగ్ చేస్తున్నారు. ఒక డిసిప్లిన్ అంటే మనకు నిజంగా నేను తిరుపతి అనే చెప్తానండి. ఎందుకు అంటే నిజంగా ఒక ఏదైనా ఒక మొత్తం ఒక క్యూ వెళ్ళాలి, లేకపోతే టైంకి టైంకి ఫుడ్ పెట్టాలన్నా ఫెసిలిటీ ఇవ్వాలన్నా ఒక డిసిప్లిన్గా మటుకు నాకు నిజంగా తిరుపతి చాలా బాగా అనిపించింది. లాస్ట్ టైం 2 years back వెళ్ళాను, అప్పుడు చాలా ఫేస్ చేసాను, చాలా బాగా అనిపించింది అక్కడ. అప్పుడు కొంచెం ఫుడ్ సరిగ్గా బాగా పెట్టలేదు, తర్వాత వాష్రూమ్స్ ఇబ్బంది అయిపోయింది, ఎక్కడికక్కడ పరిగెత్తుకుంటూ టికెట్స్ కోసం వెళ్ళడం. అయితే మాకు నిజానికి అదే చెప్తున్నాను కదా, మనం చేసిన తప్పు ఏంటంటే మేము హాలిడేస్ ముందు వెళ్ళిపోవడం. అయినా కూడా ఇంకా మాకందరం మైండ్లో ఒకటే పెట్టుకున్నాము, ఒకటే టార్గెట్, మనం వెంకన్న బాబు దర్శనం చక్కగా చేసుకుంటాము, చేసుకునే వెళ్తాము అనే ఒకే ఒక కాన్సెప్ట్తోనే పెట్టుకొని మైండ్లోని ఏదేమైనా అవ్వని ఎంతసేపైనా పట్టని దర్శించుకొని చక్కగా వెళ్ళిపోదాం అనుకున్నాం. ఎందుకంటే ఎలాగో టికెట్స్ కూడా మాకు మండేకి అయ్యాయి కాబట్టి ఇంకా భయపడలేదు. మండే లోపు అయితే అయిపోద్దని ఖచ్చితంగా నమ్మాము. అప్పటికి అనౌన్స్మెంట్
అదిగో అదిగో నడుస్తుంది. అమ్మ అదిగో అదిగో, అదిగో, కళ్ళు కనిపిస్తుంది కదా. లైట్ అప్ భయపడుతుంది. ఆగు ఆగు అంకుల్, ఆగండి ఆగండి, కొంచెం అది ముందుకు రానివ్వండి అంకుల్, ఆగండి. అదిగో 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 అంకుల్ ఆగండి, అది ముందుకు రానివ్వండి. అదిగో వస్తుంది వస్తుంది, అదిగో, అదిగో, అదిగో. అమ్మ, కొవ్వు కనండి. గోల్ చేయకండి, ఆగండి. వస్తుంది వస్తుంది అంకుల్, ఆగండి ప్లీజ్. అదిగో.
ఓకే ఓకే, వచ్చింది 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 వచ్చింది. Light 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 light.
పోలే పక్కన నడుస్తుందిలే.
బాయ్ జింక. Thanks uncle. దా ప్రసన్నక్క జీ. Smile smile smile.
మందే.
ఇంకా పైకి ఎంటర్ అయిపోయి హుషారైతే వచ్చింది మాకు, ఒక నమ్మకంగా వచ్చింది. ఎలాగైనా రూమ్ దొరుకుతుంది. అసలు ఏ కాన్ఫిడెంట్ వెళ్ళామో తెలియదు కానీ అదే కాన్ఫిడెంట్తో హ్యాపీగా అయితే దర్శనం చేసుకున్నామండి. అన్నీ హ్యాపీగా అయ్యాయి, నిజం చెప్తున్నాను. అంతే, ఆయనలో ఉన్న మహిమ అది. ఆయన్ని మనం నమ్మి వెళ్ళామంటే ఏదో ఒక రకంగా అన్ని సదుపాయాలు తీసుకొని చక్కగా హ్యాపీగా ఎంజాయ్ చేసుకొని వచ్చాం మేమైతే. ఎక్కువ టైం పడుతుందని భయపెట్టించినా కూడా ఇంకా భయపడలేదు. ఇంకా మేమైతే తెల్లవారి అప్పటికి 5:30 అయింది. మా చెల్లి వచ్చి చెప్పారన్నమాట, అక్కడికి శిలాతోరణం దగ్గరికి వెళ్తే ఫ్రీ టోకెన్స్ ఇచ్చేస్తున్నారని. ఇంకా అందరం గబగబా లేచిపోయి, అప్పటికి వర్షం రాత్రంతా చెప్పాను కదా, అక్కడ మేము దిగిన దగ్గర నుంచి అప్పుడు దిగిన కాసేపటి నుంచి బాగానే ఉంది, తర్వాత నుంచి ఫుల్ వర్షం పడిపోయింది. అబ్బా తడిచిపోయాయి మా బ్యాగులు, తడిచిపోయాయి, మేము తడిచిపోయాం. పాపం పెద్దవాళ్ళు, మా అమ్మ వాళ్ళు, మా అత్తగారు, మా పిన్ని, బాబాయ్, పాపం అందరూ పెద్దవాళ్ళు ఉన్నారు, పాపం వాళ్ళు తడిచిపోయారు, పిల్లలు ఉన్నారు. బాధ అనిపించింది కానీ పర్లేదు, ఇంకా దేనికన్నా ఇంకా అదే అనుకున్నాం కదా, మైండ్లో ఫిక్స్ అయిపోయాం కదా. గబగబా ఇంకా రూమ్ అయితే దొరికింది మాకు లక్కీగా దేవుని దయ వల్ల. చెక్ పోస్ట్ దగ్గర రూమ్స్ పైన అక్కడ దొరికాయి. తర్వాత తెల్లవారు లేచి 5:30 కల్లా లైన్స్కి అయితే వచ్చేసాము. ఎక్కడ 65 కౌంటర్ నుండి సెకండ్ కౌంటర్కి అన్ని కౌంటర్స్ దాటుకుంటూ వెళ్ళాలి. అలా వెళ్తూ వెళ్తూనే లైన్ అంతా బాగానే హ్యాపీగా వెళ్ళిపోయాము. అక్కడ చక్కగా ఉప్మా పెట్టారు, వేడివేడిగా ఉప్మా ఇచ్చారు. బ్రష్ చేసుకొని వెళ్ళాము. ఇంకా స్నానం చేయడానికి టైం సరిపోలేదు అన్నమాట, ఎందుకంటే మరీ ఇంకా లేట్ అయిపోయిన కొద్దీ ఇంకా లేట్ అవుతుందని చెప్పి ఒకరి తర్వాత ఒకరంటే ఇబ్బంది అయిపోద్ది. అప్పటికి నీళ్ళు వేడెక్కలేదు, ఒక పక్క వర్షం, చల్లగాలి, ఇంకా మళ్ళీ ఏం చేసాం, సరైన ఇప్పిన బట్టలు వేసేసుకొని ఇంకా వెళ్ళిపోయాం. భయం బాధ ఏముంది మరి తప్పదని. అయితే టోకెన్లకైతే దగ్గర దగ్గరగా మేము 5:30కి మొదలుపెట్టిన వాళ్ళమే బయటకు వచ్చేసరికి అప్పటి నుంచి ఇంకా 3:30కి 4 o'clock బయటకు వచ్చాము మేము. ఇంకా 3:30 అయిపోయి ఉంటుంది అంతే. ఆ చుట్టూ కూడా ప్లేస్ చాలా బాగుంది, భలేగా అంతా అరేంజ్మెంట్ చేశారు. అంటే లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు కింద తీసుకున్నాం నేను టికెట్స్. అప్పుడు కూడా సరిగ్గా చెప్పలేదు ఎవరు కూడా, అసలు ఎక్కడ ఇస్తారో చెప్పరు. బట్ ఇది పక్కా ఇన్ఫర్మేషన్ అండి, ఇది మంచి, ఇది ఎప్పుడు ఉండే ఇన్ఫర్మేషనే, ఎప్పటికి ఉంటుందంటే ఇది. అంటే మన ప్రభుత్వం ఉన్నంత వరకు ఉంటుందేమో నాకు తెలిసి, మరి తర్వాత మారిస్తే మార్చొచ్చేమో వచ్చిన వాళ్ళు. అయితే ఇది మటుకు శిలాతోరణం అండి. పైన మీరు ఎవరైతే కొండపైకి వెళ్ళినా టికెట్స్ లేవని భయపడద్దు, బాధపడద్దు. నిజంగా చాలా బాగా హ్యాపీగా లైన్లో నుంచొని లేట్ అయినా పర్లేదు చక్కగా టోకెన్స్ తీసుకొని మనం నెంబర్ 2లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇది ఒక రూమ్ అంటే ఒక హాల్ ఇచ్చారు, వెయిటింగ్ హాల్ లాగా. కానీ చాలా నీట్గా ఉందండి, చక్కగా కూర్చోడానికి బాగుంది. వెంటనే అప్పటికి వెళ్ళేసరికి మేము 2:30కి ఎంటర్ అయ్యి లోపలికి వెళ్ళిపోయాము. అందులోకి అక్కడ ఒక 2.5 అవర్స్ కూర్చోబెట్టారు, భోజనం పెట్టారు చక్కగా. అప్పుడు వదిలి టోకెన్స్ ఇచ్చారు. అక్కడ నుండి మ్యూజియం ఉంటుంది కదా, ఆ బ్యాక్ సైడ్కి వచ్చేసి మనం టోకెన్ చూపించి రీ ఎంట్రన్స్ చేసుకొని మళ్ళీ మనం రావచ్చండి, ఇబ్బంది అయితే లేదు. చక్కగా మళ్ళీ అంటే మాకు ఎన్ని గంటలకు ఇచ్చారు దర్శనం అంటే నెక్స్ట్ డేకి 7 o'clock ఇచ్చారు, 7 AMకి. మా అమ్మ వాళ్ళని ఏం చేసామంటే, మా చెల్లి ఏం చేశారు, తను ఇక్కడే మ్యూజియం దగ్గర తీసుకొచ్చి పెద్దవాళ్ళని ఓల్డ్ ఏజ్ వాళ్ళంటే అప్పుడు అక్కడ ఎంటర్ చేయించి మళ్ళీ వాళ్ళకి రీ ఎంట్రీ కోసం మళ్ళీ వాళ్ళకి స్కాన్ చేసి మళ్ళీ పంపించారన్నమాట. అమ్మ వాళ్ళకి కూడా తెల్లవారి 4:30కే వాళ్ళకి దర్శనం ఇచ్చారు. అప్పుడు దాకా నైట్ అంతా కూర్చోలేరని చెప్పి మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ పంపించాం. అది చెక్ పోస్ట్ దగ్గర అంటే మేము మా రూమ్స్ ఉన్న దగ్గర ఇది ఈ సీన్, అది ఈ సీనరీ బాగుందని ఒక ఫోటో తీశాను. అలా అండి ఏదో రకంగా కష్టపడ్డాము, టోకెన్స్ ఫ్రీ టోకెన్స్ తీసుకొని చక్కగా అయ్యవారి దర్శనానికి అయితే మేము రెడీ అయిపోయాము. ఆ రోజు కూడా సాయంకాలం 5:30కి అలా మళ్ళీ రూమ్స్కి వెళ్ళిపోయిన తర్వాత కాసేపు కూర్చొని ఫ్రెష్ అప్ అయిపోయి ఒక్కొక్కరు రెడీ అయ్యి, అయితే ఈసారి ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే రూమ్స్ అవైలబుల్ ఉన్న వాళ్ళకి వెంటనే ఇచ్చారండి. అక్కడ రికమెండేషన్స్ లేవు. జనాభా ఎక్కువ ఉన్నందువల్ల అక్కడ కూడా రికమెండేషన్స్ లేవండి. ఎక్కడికక్కడ మొత్తం బాగా సదుపాయం చేశారు. డిసిప్లిన్గా ఎక్కడ తొక్కిసలాట అవ్వకుండా చాలా బాగా చూశారు. ఫుడ్ అయితే అండి ఎక్సలెంట్ అండి. అసలు నిజంగా సాంబార్ ఉంది. అక్కడ మధ్యాహ్నం తిన్న భోజనం కూడా చాలా బాగుందండి. సాంబార్ వేసి ఇచ్చారు, అది కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. వడ పెట్టారు, పరమాన్నము, ఒక కొబ్బరి పచ్చడి, ఇదేమో కూర గుమ్మడికాయ కూర నేను అనుకుంటున్నాను. అది అయితే బెంగళూరు వంకాయ అని మానే అన్నాడు. సరే ఏ కూర అయినా చాలా టేస్ట్గా ఉంది, సాంబార్ చాలా బాగుంది, రసం చాలా బాగుంది, ఎక్సలెంట్గా చక్కగా కడుపు నిండా హాయిగా తిన్నాము. ఎందుకంటే ఎన్ని టిఫిన్స్ తిన్నా కూడా చెప్పే కదా అరుణాచలంలో మాకు అసలు సరైన ఫుడ్ దొరకలేదు. ఏం మా ఫుడ్ కోసం వెళ్ళారా అని మీరు అనుకోవద్దు దయచేసి, ఇన్నిసార్లు చెప్తున్నానని. అది తింటేనే కదా నడవగలము, పెద్దవాళ్ళు కూడా ఉన్నారు కదా. బట్ హాయిగా చక్క మన తెలుగు భోజనం చక్కగా కడుపు నిండా తిన్నాము, చక్క కమ్మగా తినేసిన తర్వాత ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ లెగాలి కాబట్టి రూమ్కి అయితే వెళ్ళిపోయాము. రూమ్కి వెళ్ళి అక్కడ ఇంకా మేము పడుకుని పోయి, ఇంకోటి చెప్తున్నాను కదా బెనిఫిట్, ప్రతి రూమ్ కూడా హీటర్స్ ఇచ్చారు. అంతకుముందు సార్ వెళ్ళినప్పుడు హీటర్స్ పని చేయలేదు, చన్నీళ్ళే పోసుకున్నాము పాపం పిల్లలు మేము, వేడినీళ్ళు దొరక్క చాలా ఇబ్బంది పడ్డాము. వెంట వెంటనే అండి చక్కగా వచ్చి రిపేర్ చేశారు. రిపేర్ చేసిన వెంటనే ఆ హీటర్ పనిచేసింది. డోర్స్ కూడా బాగోకపోతే డోర్స్ కూడా రిపేర్ చేస్తున్నారు. రిపేర్ చేసినట్టుగా వీడియో తీసుకుంటున్నారు. ఎక్కడికక్కడ నీట్నెస్ అండి చాలా బాగున్నాయి. వాష్రూమ్స్ కూడా చాలా బాగున్నాయి. అంత బాగా చక్కగా అరేంజ్ చేశారు. Thank you so much అండి. నిజంగా ఈ వీడియో ద్వారా నేనైతే మన రామారావు గారికి, పెద్ద రామారావు గారికి చాలా thanks చెప్తున్నాను. ఎందుకంటే తిరుపతిని మనకు ఉంచి చాలా మంచి పని అయితే చేశారండి. ఎంత గొప్ప కార్యం అంటే ఇది. మన తిరుపతి వెంకన్న బాబుని చూసుకునే అదృష్టం మనకు దక్కినందుకు నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. కానీ ఇంత కష్టపడి వెళ్ళామా, ఇన్ని బాధపడి వెళ్ళామా, ఆయన్ని చూశాక నిజంగా అండి అంత బాధని మర్చిపోతాము, అంత మాయ చేసేస్తారు ఆయన నిజంగా వెంకన్న బాబు. గోవిందా గోవిందా నిజంగా నిజంగా చాలా బంగారు కొండ. అలా అందరం సరదాగా సాయంకాలం ఇంకా బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఫొటోస్ తీసుకున్నాం కాసేపు. సాయంత్రం అప్పటికి మళ్ళీ వర్షం పడిపోతుంది. మళ్ళీ కింద ఎక్కడ ఆపేస్తాడని భయంతో ఎర్లీగా బయలుదేరిపోదామని ఇంకా రిటర్న్ కూడా కిందికి వ్యాన్ మాట్లాడేసుకొని బయలుదేరిపోయాము. అయితే నా ఎక్స్పీరియన్స్ షేర్ చేయడం కోసం ఈ వీడియో అండి. Thank you for watching అండి. Thank you so much.